నమస్తే అండి, నా పేరు doctor D V R Reddy, senior homeo consultant in Sneha homeopathy. ఈరోజు మనం ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ గురించి తెలుసుకుందాం. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది ఈ రోజుల్లో దాదాపు మిడిల్ ఏజ్ నుంచి అబౌవ్ మిడిల్ ఏజ్ వరకు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. దీనికి కారణము లైఫ్ స్టైల్ మారడము, ఫుడ్ హ్యాబిట్స్ మారడము, తర్వాత ఈ రెస్ట్ అనేది లేకపోవడము, మెంటల్ స్ట్రెస్ ఎక్కువ, ఫిజికల్ స్ట్రెస్ అనేది తగ్గి తక్కువ ఉంటుంది. ఫిజికల్ స్ట్రెస్ ఉన్నప్పుడు స్ట్రెస్ హార్మోన్ ఇది Testosterone లెవెల్స్ పెరుగుతాయి అన్నమాట. అందుకే ఎక్సర్సైజ్ చేసే వాళ్ళల్లో, తర్వాత చేసిన వెంటనే ఇట్లా ఉండే వాళ్ళు Testosterone లెవెల్స్ పెరుగుతాయి. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కు టెస్టోస్టెరాన్కు చాలా రిలేషన్ ఉంది. ఎందుకంటే Testosterone లేకుండా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది అది తగ్గడం వల్ల ఇది కూడా తగ్గుతుంది. సో ఎందుకు వస్తుంది ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే Testosterone తగ్గడం. ఎందుకు తగ్గుతుంది అంటే ఇప్పుడు నేను చెప్పిన కారణాలన్నీ కూడా, అంటే స్ట్రెస్ ఎక్కువగా ఉండడం, ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడం, నిద్ర చక్కగా పోకపోవడం, తర్వాత వచ్చేసి ఏమైనా మెడిసిన్స్ ఏమైనా ఎక్కువగా వాడడం, తర్వాత ఫుడ్ హ్యాబిట్స్ చక్కగా లేకపోవడము, దీనివల్ల ఇండైరెక్ట్గా Testosterone లెవెల్స్ తగ్గిపోతాయి. దీంతో పాటు హైపోగోనాడిజం అనేది ఏమైనా ప్రాబ్లం ఉంటే, లేదా జెనెటికల్గా ఉన్న ప్రాబ్లం, కొంతమంది కొన్ని ఫ్యామిలీస్లో ఆ హార్మోన్స్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి, అలాంటి వాళ్ళలో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇన్ని కారణాలు ఉంటాయి. సో దీనికి కారణం ఏంది పర్టికులర్గా తెలుసుకొని, అంటే ల్యాబ్ టెస్టులు కానివ్వండి, తర్వాత వాళ్ళ కేస్ హిస్టరీ మొత్తం తీసుకొని ఎక్కడ ప్రాబ్లం ఉందో తెలుసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. జనరల్గా హోమియోపతిలో మంచి ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, మరీ ఎక్స్పెన్సివ్ కాకుండా ఇన్ని రకాలుగా మనం హోమియోపతి పైన డిపెండ్ కావచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా సేఫ్ సైడ్, ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో అలాంటి ఫర్ ఎగ్జాంపుల్ లైకోపోడియం కానివ్వండి, యాగ్నస్ కాస్టస్, ఇంకా ఇలాంటి యాసిడ్ ఫాస్ కానివ్వండి, నాట్రమ్, ఇట్లా సిమ్టమ్స్ని బట్టి వాళ్ళకి ఏది సూట్ అవుతుంది, ఎందుకు ఇవ్వాలనేది డాక్టర్, ఎక్స్పీరియన్స్ డాక్టర్ నిర్ణయిస్తాడు. కాబట్టి ఎవరైనా ఎక్స్పర్ట్స్ ఉంటే thirty thirty five years experience ఉండే వాళ్ళు, ఇలాంటి కేసెస్ చూసిన వాళ్ళు కంపల్సరీగా మంచి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతారు మీకు. సో ఈ ప్రాబ్లమ్స్ సఫర్ అయ్యే వాళ్ళు ఏంటంటే ఇది అందరికీ బయటకు చెప్పుకునే పరిస్థితి కాదు. ఇది బయట ఎవరితో చెప్పుకుంటారు, చెప్పుకుంటే మరి క్లోజ్ ఫ్రెండ్స్ కొంతమందితో, ఒకరు ఇద్దరు అది కూడా. సో అలాంటి వాళ్ళు ఎవరైనా వాళ్ళకు కూడా నాలెడ్జ్ ఉంటే అడ్వైజ్ చేస్తారు వీళ్ళు. వాళ్ళకు కూడా ఏమి ఐడియా లేదనుకోండి కామ్గా ఉంటారు. పోయి ఇంగ్లీష్ మందులు అవి వాడుకోవాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు రిలీఫ్ వస్తుంది, కానీ తాత్కాలికం. ఇప్పుడు వయాగ్రా వాడతారు, అది తాత్కాలికంగా పనిచేస్తుంది, కానీ దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని కూడా చెప్తున్నారు. కాబట్టి ఎవరి ఐడియా ప్రకారం వాళ్ళు వెళ్తున్నారు. మీకు ఇది అవగాహన కోసం నేను చెప్పడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. డైరెక్ట్ Testosterone పెరగకుండా మీకు ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచడము, మీలో ప్రాబ్లం ఎక్కడుందో అది కరెక్ట్ చేయడం జరుగుతుంది. అప్పుడు మీలో మీ బాడీలోనే మీకు Testosterone లెవెల్స్ పెరుగుతాయి. దీనికి కాంపోనెంట్స్, అదర్ కాంపోనెంట్స్ ఏంటంటే మనం తీసుకున్న డైట్ ఇంపార్టెంట్. ఎటువంటి డైట్ తింటున్నాం, కడుపు నిండా తినడం కాదు, క్వాలిటీ అంటే దాంట్లో ప్రోటీన్స్ ఉండాలి, విటమిన్స్ ఉండాలి, ఈ విధంగా దీనికి అంటే ఒమేగా త్రీ కానీ ఇలాంటి, కొంతమంది చికెన్ తినరు, వాళ్ళకి ఒమేగా త్రీ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ సప్లిమెంటేషన్, డ్రై ఫ్రూట్స్ కానీ ఇట్లాంటివి తినడం వల్ల అది ఫిలప్ చేసుకోవచ్చు. సో ఇలాంటి మంచి హ్యాబిట్స్ ఇంప్రూవ్ చేసుకోవడము, స్మోకింగ్, ఆల్కహాల్ ఉన్న వాళ్ళైతే టోటల్గా బంద్ చేసేయడం చాలా మంచిది. దాని తర్వాత వచ్చేసి డయాబెటీస్ ఏమైనా ఉంటే దాన్ని ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవడం, ఇంకా థైరాయిడ్ ప్రాబ్లం ఉందా అది మెయింటైన్ చేసుకోవడం, ఇట్లాంటి అదర్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయా, అదర్ జబ్బులు ఏమైనా ఉన్నాయా, ఇట్లాంటివి తెలుసుకుని దానికి, అందుకని రిపోర్ట్స్ అన్నీ మీ దగ్గర ఉన్నాయి, డాక్టర్ దగ్గరికి తెస్తే ప్రాబ్లం ఎక్కడుందో చూసి మీకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా కొంత సైకలాజికల్గా కొంతమంది నిద్ర ఏంటంటే లైఫ్ స్టైల్ అని చెప్పుకున్నాం కదా, ఇప్పుడు నైట్ పని చేయడం, పగలు నిద్రపోవడం జరుగుతుంది కొంతమందిలో. అలాంటి వాళ్ళలోనే సమస్య ఎక్కువగా ఉంటుంది ఇప్పుడు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దానికి ప్రాపర్ ట్రీట్మెంట్, తర్వాత కౌన్సిలింగ్, తర్వాత ఏమేం చేయాలి అంటే ఎక్సర్సైజులు కానీ ఇవ్వడం చేయడం వల్ల మీకు ఈ ప్రాబ్లం ఫిల్అప్ చేయొచ్చు. నమస్తే.
పర్ఫెక్ట్.